ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. స్వామివారు తమ విద్యార్థులను భవిష్యత్ కార్యక్రమాలకు అనుగుణంగా తీర్చిదిద్దుకొని వారికి అప్పజెప్పనున్న సేవలను సరిగ్గా చేయడం కోసం దానికి అనుగుణంగా తయారు చేసుకుని వారి జన్మలను అర్థవంతంగాను ఆధ్యాత్మిక పరంగాను చేస్తారు. Shri KR Vedanarayanan Shri Sathya Sai higher secondary స్కూల్లో సంస్కృత అధ్యాపకులుగా ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. వారికి జాతీయ స్థాయిలో ఉత్తమ అధ్యాపక పురస్కారం కూడా లభించింది. ఎంతో సింపుల్గా చూడగానే స్వామి సేవకుడు అనిపిస్తారు. పెట్రోల్తో నడిచే బండి కాక కాళ్ళతో తొక్కే సైకిల్ వాడుతున్నారంటే ఎంత సింపుల్ లివింగో అంత హై థింకింగ్ అన్నమాట.
ఒకమారు స్వామివారు సశరీరంగా ఉన్నప్పుడు వేదనారాయణ ఆరోగ్యం బాగాలేక పుట్టపర్తిలో స్వామివారి జనరల్ హాస్పిటల్లో చేరుతారు. అక్కడి వైద్యులు పరీక్షించి వచ్చిన రిపోర్ట్లను అనుసరించి అతడికి మాలిగ్నెంట్ మలేరియా అని తేల్చారు. లివర్ పాడైపోయి లోపల కుళ్ళిపోవడం మొదలైందని కూడా అనుమానించారు. కిడ్నీలు కూడా పాడైపోయాయని అనుకున్నారు. 36 గంటలుగా మూత్ర విసర్జన లేదు. కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లు ఇతను కొద్ది గంటల కన్నా బ్రతకడు అని అనుకుంటున్న విషయం అతడికి సహాయంగా ఉన్న స్టూడెంట్ విని భయపడి స్వామివారి దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి, స్వామి వేదనారాయణ గారు పోతున్నాడట అని చెప్తాడు. స్వామి తాపీగా ఎక్కడికి అని అడిగారట. డాక్టర్లు మాట్లాడుకుంటున్నది నేను విన్నాను స్వామి అన్నాడు ఆ విద్యార్థి దిగులుగా. స్వామి హాస్పిటల్కి వచ్చి, ఏయ్ వేదనారాయణ కళ్ళు తెరు అన్నారు. స్పృహలోకి వచ్చాడు వేదనారాయణ. స్వామి విభూతి సృష్టించి పొట్టపై స్వయంగా రాశారు. స్వామి, ఒక చెంచాడు కొబ్బరి నీళ్లు త్రాగితే వేసినంత వాంతి అవుతోంది స్వామి అంటారు వేదనారాయణ. అలాగా అని స్వామివారు అక్కడ గ్లాసులో ఉన్న కొబ్బరి నీళ్ళన్నీ నోట్లో స్వయంగా పోస్తే వేదనారాయణ త్రాగేశాడు. ఇక నీకు వాంతి అవదు అన్నారు స్వామి. స్వామి రూము నుండి వెళ్ళిన అరగంటకే కిడ్నీలు పనిచేయడం ప్రారంభించాయి. కానీ మర్నాటికి శరీరం అంతా పసుపు ముద్దగా అయిపోయిందిట. లివర్ పాడైపోవడం వలన తీవ్రమైన జాండీస్ వచ్చిందనుకున్నారు వైద్యులు. ఈ విషయం చెప్పేసరికి స్వామి ఒక నిమ్మకాయను సృష్టించి కొవ్వు తీసిన పాలలో దానిని పిండి త్రాగించమని చెప్పారట. స్వామి అతడి జబ్బును స్వీకరించినట్లు వేదనారాయణ గారికి కల వచ్చిందట.
వేదనారాయణ, స్వామి స్వామి మీరు నా జబ్బు తీసుకోకండి అని ప్రార్థించాడట. అప్పుడు స్వామి, నా దేహానికి ఏముందిరా, ఇలా తీసుకుంటాను అలా విడిచిపెట్టేస్తానులే, ధైర్యంగా ఉండు అన్నారట. కల చెదరిపోయింది. మరునాడు స్వామి హాస్పిటల్కి వచ్చి అతడికి విభూతి సృష్టించి ఇచ్చి ఇక నుండి మామూలుగా భోజనం చేయవచ్చు అని చెప్పారట. జబ్బు తగ్గిపోయింది. ఆనాటి నుండి ఆరోగ్యంగా ఆనందంగా రోజు ఉదయాన్నే వేదం చదువుతూ, పర్తియాత్రలకు వచ్చిన చిన్నారులకు ఫోటోలు తీస్తూ హుషారుగా ఉంటూ స్వామి సేవలో లీనమయ్యారు ఆయన.
పసి వయసు నుండి అనగా 1968 ఆగస్టు 22న తొలిసారిగా స్వామి దర్శనానికి కేరళ నుండి తల్లిదండ్రులతో వచ్చారు. తర్వాత స్వామి విద్యార్థి అయినారు. నేడు స్వామి సేవలో, స్వామి పాదాల చెంత సేవలో ఉంటూ ఉన్నటువంటి వేదనారాయణ గారి భాగ్యమే భాగ్యం కదూ. స్వామి తలుచుకుంటే కానిదేముంటుంది. జై సాయిరాం.